హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగుండారా? ఓం నమో వెంకటేశాయ. ఈరోజు సప్త శనివారాల వ్రతంలో 6వ వారం వ్రతం వ్లాగ్ అనమాట. ఈరోజు ఏంటంటే పెద్దగా వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. ఎందుకంటే కొంతమంది అడిగినారు కదా, అక్క సప్త శనివారాల వ్రతంలో వ్రతం అయిపోయినాక ఒక జంటకి భోజనం పెట్టాలి, ఒకరికైనా భోజనం పెట్టాలంట కదా అనేసి. అది అవైలబుల్ ఉండి పెడితే మంచిదే అండి. నాకేంటంటే ఇక్కడ ఒక్కొక్క వారం అవుతుంది, ఒక్కొక్క వారం అవ్వదు, ఎందుకులే అనేసి నేను ఒక్క వారము 7 మందికి భోజనాలు పెడదాము అనేసి డిసైడ్ అయ్యి 6వ వారము 7 మందికి భోజనాలు ఏర్పాటు చేసినాము. అందుకోసమే ఆ హడావిల్లో వ్లాగ్ అనేది పెద్దగా షూట్ చేయలేదు. ఆ పూజ టైంలో కొంచెం షూట్ చేశాను. కాకపోతే ఏంటంటే కొంతమంది అడిగే క్వశ్చన్ ఏంటంటే, అక్క ఆ పిండి దీపాలు ఏం చేయాలి అంటే ఇక్కడ ఉంటాం కదా మేము, ఏం చేయాలి అని అడుగుతున్నారు. ఇక్కడ ఉన్నోళ్ళు అయితే నార్మల్గా అయితే ర్యాప్ చేసేసి తొక్కని ప్లేస్లో వేయచ్చండి. ఇంకా లేదు అంత లేదు అనుకుంటే బ్యాక్ యార్డ్లు ఉంటాయి కదా కొంతమందికి, లైక్ చెట్లు అట్లా ఉంటాయి కదా, చెట్ల మొదల్లో కొంచెం అట్లా మట్టిని కొంచెం గుంతలాగా తీసి అక్కడ వేసేసినామంటే అది ఎంచక్కా మట్టిలో కలిసిపోద్ది కదా. ఇదేం కెమికల్ బేస్డ్ అది కాదు కాబట్టి, న్యాచురల్ కాబట్టి చెట్టుకు ఎరువుగా కూడా పనికొచ్చిద్ది, అట్లా కూడా యూజ్ చేసుకోవచ్చు. తర్వాత ఇంకో క్వశ్చన్ ఏంటంటే, కొంతమంది అక్క ఊర్లలో ఉన్న వాళ్ళు అసలు మంత్రాలు ఏమి రానోళ్ళు అసలు ఎట్లా పూజ చేసుకోవాలి, మీరు ఏ మంత్రాలు చదువుతారు ఏంటి అని చాలామంది చాలా రకాలుగా కమెంట్లు చేశారండి. నిజానికైతే నాకు కూడా ఏ మంత్రాలు రావండి. కాకపోతే మనం చదువుకున్నాం కాబట్టి కొంచెం ఐడియా ఉంది కాబట్టి ఏమన్నా ఫోన్లలో చూసి చదువుకోవడాలు, ఫోన్లలో ఫాలో అవ్వడాలు ఉంటాయి. అట్లా కంప్లీట్గా నేను కూడా ఫోన్లో చూసి ఫాలో అయ్యాను అంతే. మొన్న ఒకరు అడిగినారనమాట, మా అమ్మ కూడా చేయాలనుకుంటుంది, కాకపోతే మా అమ్మకి ఇట్లా ఈ ఫోన్లు ఫాలో అవ్వడాలు ఏం తెలీదు, ఇట్లా మొత్తం ఏం చదవాలి ఏం తెలియదు, అసలు ఎట్లా చేయాలి అనేసి వాళ్ళ కోసమే ఈ వీడియో అండి. అస్సలు ఏ మంత్రాలు తంత్రాలు రాకపోయినా కూడా భక్తి మనసులో గోవిందా గోవిందా అనుకుంటూ కూడా ఈ పూజ చేసుకోవచ్చండి. అసలు ఆ పూజ అర్థం ఏంటంటే మనము ఆ గోవిందుని సేవ అనమాట. ఆయన్ని ఒకరోజు మనము మన ఇంటికి పిలిచి ఒక బంధువులాగా ఆతిథ్యం ఇస్తామన్నమాట. ఆయనకి సేవ చేసుకుంటాము. అదే ఇందులో ఉండే అర్థము. మీకు ఏ మంత్రాలు రాకపోయినా కూడా మీకు అసలు పూజ యొక్క అర్థం చెప్తాను. పూజకు అన్నీ సిద్ధం చేసుకుంటారు కదా, పిండి దీపాలు, ప్రసాదాలు, దేవుని ప్రతిమ పెట్టుకుంటారు. అట్లాగే కలచం ఉండోళ్ళు కలచం పెట్టుకుంటారు, కలచం లేనోళ్ళు అవసరం లేదు. ఇంకా పూజ విషయానికి వస్తే ఫస్ట్ పూజ మనము గణపయ్యకి చేస్తాం కదా. ఏ పూజ స్టార్ట్ చేసినా ఫస్ట్ పూజ గణేశునికి ఉంటుంది కాబట్టి ఫస్ట్ గణేశుణ్ణి ఆయనకి పూజ చేస్తామన్నమాట. ఫస్ట్ ఆయన్ని పిలుస్తాము. ఇట్లా సప్త శనివారాల వ్రతంలో ఏ లోటు ఏ ఇబ్బంది లేకుండా అన్నీ మంచిగా జరిగేలా మమ్మల్ని ఆశీర్వదించు స్వామి గణపయ్య, మా ఇంటికి రావయ్యా అని ఫస్ట్ ఆయన్ని పిలిచి, ఇదిగో అయ్యా ఇక్కడ నీకు ఒక పీఠం వేసాము, ఇక్కడ కూర్చో. కూర్చుని తర్వాత బంధువులకి ఏం చేస్తామండి, ఇప్పుడు ఒక బంధువులకి ఆతిథ్యం ఎలా ఇస్తామో సేమ్ ఆ గణపయ్య ఆ గోవిందుడు మన ఇంటికి వచ్చాడు అనుకొని అలాగే ఆతిథ్యం ఇస్తామండి. ఇదిగోండి అయ్యా ఇక్కడ ఒక పీఠం వేసా గణేష, కూర్చోవయ్యా, రావయ్యా, కాళ్ళు చేతులు కడుక్కో, స్నానం చెయ్యి, అలాగే ఇదిగో నీకు ఒక గంధం బొట్టు, అలాగే పుష్పము, అక్షింతలు, ధూపము, దీపము, అలాగే ప్రసాదము, ఇదిగో అయ్యా ఈ ప్రసాదం ఆలకించు స్వామి. తర్వాత నీళ్ళు ఇస్తాము. దాని తర్వాత ఏం చేస్తాము, మంగళహారతి ఇస్తాము, తాంబూలం ఇస్తాము. అది గణపయ్యకి అయిపోయింది. దాని తర్వాత వెంకటేశ్వర స్వామికి కూడా ఇలాగే చెప్పుకుంటాము. గోవింద స్వామి, సప్త శనివారాల భాగంలో నీకు ఇలా సేవ చేస్తున్నాము స్వామి, అమ్మలతో సహా అలివేలి మంగమ్మ ఆ లక్ష్మీదేవితో సహా మా ఇంటికి రావయ్యా, ఇదిగో ఇక్కడ పీఠం వేసాము కూర్చోవయ్యా అని చెప్పి ఆయనకి కూర్చోబెట్టి దాని తర్వాత అభ్యంతర స్నానము, పంచామృత స్నానము అన్నీ చేసిన తర్వాత ఆయనకి గంధం బొట్టు పెడతాము, బొట్టు పెడతాము, వస్త్రం ఇస్తాము, దాని తర్వాత పుష్పం ఇస్తాము, అక్షింతలు వేస్తాము. దాని తర్వాత ఆయనకి ఏం చేస్తాము, ప్రసాదం ఇస్తాము. ఏమేం చేశామో ఇగో తండ్రి ఇవన్నీ చేశాము ఆలకించు స్వామి అని చెప్పి ఆ గోవిందుడు అవన్నీ తింటున్నట్టు మనం మనసా వాచ భావించి ఆయనకి ప్రసాదాలు సమర్పిస్తాము. ప్రసాదాలు అయిన తర్వాత చెయ్యి గడిగి ఇదిగో అయ్యా తాంబూలం అనేసి తాంబూలం ఇస్తాము. దాని తర్వాత మంగళహారతి ఇస్తాము. ఈ పూజలలో ఏవైనా తెలిసి తెలియక తప్పులు చేసింటే క్షమించు స్వామి అని ఆఖరిగా వేడుకొని దాని తర్వాత ఇంకా మీకు ఏ వస్తే అవి ఒక కథ వింటాము. తర్వాత గోవిందనామాలు చదువుకుంటాము. ఇది అండి దీని అర్థము. అంటే అవన్నీ మంత్ర రూపంలో చేస్తాము. I mean శ్లోకాలు చదివి చేస్తాము. శ్లోకాలకి అర్థం ఇదే. నిజంగా ఆ గోవిందుడు మన ఇంటికి వస్తే ఒక బంధువులకి ఎలా ఆతిథ్యం ఇస్తాము, ఎంత గౌరవంగా ఇస్తాము, అలాంటిది సాక్షాత్ ఆ గోవిందుడే మన ఇంటికి వచ్చినప్పుడు ఎలా సేవ చేస్తాము అనే భక్తి భావం చూపించడమే ఆయన పూజ అన్నమాట. మీకు శ్లోకాలు రాకపోయినా కూడా ఆ పూజ యొక్క భావమే అది. ఆయనని మన ఇంటికి పిలిచి ఆతిథ్యం ఇచ్చి సేవ చేయడమే ఆ పూజా భావం అన్నమాట. ఇంకా సాయంత్రం పూజ కూడా సేమ్ అండి. ఇంకా దీపాలు అన్నీ తీసేసి మళ్ళీ కొత్తగా ప్రసాదం ఒకటి పెట్టి మళ్ళీ సేమ్ సాయంత్రం కూడా ఇదిగో అయ్యా ప్రసాదం పెట్టాము తిను. ఇదంతా భావం చెప్తున్నాను నేను. అంటే శ్లోకాలు ఏవైతే చదువుతామో ఆ భావం ఇది. అంటే అసలు ఏమీ రానోళ్ళకి అర్థమయ్యేలాగా చెప్తున్నా. నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పు ఉంటే క్షమించండి. అంటే అసలుకే ఏంటి అని అర్థం కానోళ్ళకి అర్థమయ్యేలాగా చెప్తున్నాను. పూజ తర్వాత ఒక్క పొద్దుతో ఉంటాము. ఒక్క పొద్దు అంటే ఒక్క మనసు మీద ఉండడము, అంటే ఆ గోవింద సేవ, ఆ గోవింద స్మరణ తప్ప వేరే ఆలోచనలు లేకోకుండా ఈ రోజు అంతా ఆయన సన్నిధిలో ఉండడం వల్ల మన మనసు ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మనకు తెలియకోకుండానే మన బాడీలో హీలింగ్ అనేది చాలా జరిగిద్దనమాట. ఫైనల్గా నేనేం చెప్తున్నానంటే మీకు శ్లోకాలు వచ్చినా రాకపోయినా, పూజా విధానం తెలిసినా తెలియకపోయినా, కొన్ని తప్పు ఒప్పులు జరిగినా జరగకపోయినా, ఏది ఏమైనప్పటికీను మీరు ఈ సప్త శనివారాల వ్రతం చేసుకున్నప్పుడు మీరు ఊహించుకోవాల్సింది, అనుకోవాల్సింది ఒక్కటే. ఆ వ్రతంలో సాక్షాత్తు ఆ ఏడుకొండలవాడు మన ఇంటికి వస్తాడు, అదైతే నిజం.
ఆయన వచ్చినప్పుడు భక్తి భావంతో ఆయనకి ఏ విధంగా మనం సేవ చేసుకుంటాము, ఏ విధంగా ఆయన సన్నిధిలో ఆయన స్మరణలో ఉంటాము, ఇదొక్కటే క్యాల్కులేట్ అవుతుందండి. మిగతా ఏవి ఆయన చూడడు. కాబట్టి ఒక భక్తి ఒక్కటి మనసు నిండా నింపుకొని మీరు ఆ పూజ చేసినారంటే ఆ ఏడుకొండల వాడే మీకు అండ దండ అన్నీ. అండ్ ఇంకొక నిజం కూడా ఏంటంటే పూజ చేసినారంటే మీకు ఆ పాజిటివిటీ, ఆ శక్తి, ఆ ఎనర్జీ ఖచ్చితంగా తెలుస్తుందండి. మీరు మనస్ఫూర్తిగా ఏ ఆలోచనలు లేకోకుండా జస్ట్ ఆయన మీద భక్తితో మాత్రమే చేసినారంటే ఖచ్చితంగా మీకు ఆ వైబ్ అనేది అర్థమవుతుంది. ఆయన
గోవిందా. దక్ష.
నేను మనం పూజలో చేసే ప్రతి ఒక్క శ్లోకం యొక్క అర్థాలు చెప్పలేదండి ఇక్కడ. జస్ట్ మొత్తం పూజ భావం ఏంటి అంటే అసలు ఏం అర్థం కాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి అర్థం అయ్యేలాగా ఆ భావం ఏంటి అనేది మాత్రమే చెప్పాను. ఏవైనా తెలిసి తెలియక తప్పులు చెప్పుంటే ప్లీజ్ క్షమించండి. అలాగా అన్ని వారాల్లాగా ఆరో వారం కూడా ఎంతో మనశ్శాంతిగా ఆ గోవిందుల ఆశీస్సులతో ప్రశాంతంగా పూజ అయితే జరిగింది. అట్నే ఉపవాసం ఉండాలా లేదా అని కొంతమంది అడుగుతున్నారు. ఉపవాసం అనేది చెప్పినాను కదండి, ఉపవాసం అనేది కంప్లీట్గా మీకు ఆధారపడి ఉంటుంది. మీ హెల్త్ సపోర్ట్ చేస్తుందా లేదా అనేసి. మీరు ఉండగలము అంటే ఉండండి, లేదు మాకు హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి మేము ఉండలేము అంటే మీ శరీరాన్ని ఇబ్బంది పడుతూ చేయమని ఎవ్వరు చెప్పట్లేదు. ఆ భగవంతుడు కూడా అలా అంగీకరించడు. ఎందుకంటే మనలోనే ఆత్మారాముడు ఉంటాడు అంటారు కదా. ఫస్ట్ మన శరీరాన్ని బాధ పెట్టుకుంటూ ఏ పూజలు చేయని అవసరం లేదు. నిజంగా మేము ఉండలేము, మా హెల్త్ సపోర్ట్ చేయదు అంటే లైట్ ఫుడ్ ఏదైనా తీసుకొని మంచిగా పూజ చేసుకోవచ్చు. నేను పాత వీడియోలలో కూడా చెప్పాను ఎందుకు హెవీగా తినకూడదు అనేసి. అది ఫ్రెండ్స్ ఆరో వారం పూజ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ వ్లాగ్ అనేది పెద్దగా ఏం షూట్ చేయలేదు, చెప్పినాను కదా ఈరోజు భోజనాల కార్యక్రమం ఉంది కాబట్టి ఆ వంటలు చేసుకొని పూజ చేసుకొని హడావిడి మొత్తం అయింది కాబట్టి ఈ వ్లాగ్ అనేది ఎక్కువ షూట్ చేయలేదు. ఇంకా లాస్ట్ వారం ఏడో వారం ఉంది, ఆ వారం డీటెయిల్గా మొత్తం కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి. ఓం నమో వెంకటేశాయ.